నమ శివాయ, ఓం నమ శివాయ. కార్తీక పురాణము ఎనభై నాలుగవ అధ్యాయము. అంబరీషుని ద్వాదశి వ్రతము. అత్రి మహాముని మరలా అగస్త్యునితో ఇట్లు చెప్పెను. కుంభసంభవ, కార్తీక వ్రత ప్రభావమును ఎంత వింటినను ఎంత విన్నను తనివి తీరదు. నాకు తెలిసినంత వరకు వివరింతును, ఆలకింపుము. గంగా, గోదావరి మొదలగు నదుల్లో స్నానం చేసినందువలన సూర్యచంద్రగ్రహణముల సమయములందు స్నానాదులనుచినను ఎంత ఫలము కలుగునో శ్రీమన్నారాయణుని నిజతత్వమును తెలిపిన తెలిపిడి కార్తీక వ్రతమందు శుద్ధ ద్వాదశి నాడు భక్తి శ్రద్ధలతో దాన ధర్మములు చేయువారికి అంత ఫలమే కలుగును. ఆ ద్వాదశి నాడు చేసిన సత్కార్య ఫలములు ఇతర దినముల్లో చేసిన ఫలము కంటే వెయ్యి రెట్లు అధికము కాగలదు. ఆ ద్వాదశి వ్రతము చేయు విధానమెట్లో చెప్పెదను వినుము. కార్తీక శుద్ధ దశమి రోజున పగటిపూట మాత్రమే భుజించి ఆ మరునాడు అనగా ఏకాదశి రోజున వ్రతము చేయక శుష్కోపాసము ఉండి ద్వాదశి గడియలు వచ్చిన తరువాతనే భుజింపవలెను. దీనికి ఒక ఇతిహాసము కలదు, దానిని కూడా వివరించెదను, సావధానుడై ఆలకింపమని ఇట్లు చెప్పుచున్నారు. పూర్వము అంబరీషుడను రాజు కలడు. అతడు పరమ భగవతోత్తముడు, ద్వాదశి వ్రత ప్రియుడు. అంబరీషుడు ప్రతి ద్వాదశి నాడు తప్పకుండా వ్రతము చేయుచుండేవారు. ఒక ద్వాదశి నాడు ద్వాదశి గడులు స్వల్పముగా ఉండెను. అందుచే ఆ రోజు పెందలకడని వ్రతమును ముగించి బ్రాహ్మణ సమారాధన చేయదలిచి సిద్ధముగా నుండెను. అదే రోజున అదే సమయమున కచ్చటకు కోప స్వభావుడగుడు దూర్వాసుడు వచ్చును. అంబరీషుడు ఆ మునిని గౌరవించి ద్వాదశి గడియల్లో పారాయణం చేయవలెను గాన తొందరగా స్నానముకై స్నానముకై చేగి రమ్మని కోరెను. దూర్వాసుడు అందుకు అంగీకరించి సమీపమున గల నదికి స్నానముకై వెడలెను. అంబరీషుడు ఎంతసేపు వేచి ఉన్నను దూర్వాసుడు రాలేదు. ద్వాదశి గడియలు దాటిపోవచ్చున్నవి. అందుచేత అంబరీషుడు తనలో తాను ఇట్లా అడ్డుకొనెను. ఇంటికొచ్చిన దూర్వాసునికి భోజనములకు రమ్మంటిని. ఆ ముని నదికి స్నానముకు వెళ్ళి ఇంతవరకు రాలేదు. బ్రాహ్మణునికి ఆతిథ్యమిత్తునని మాట ఇచ్చి భోజనము పెట్టకపోవుట మహాపాపం. అది గృహ గృహస్థునకు ధర్మము కాదు. ఆయన వచ్చు వరకు ఆగితిన ఆ ద్వాదశి గడియలు దాటిపోవును, వ్రతభంగము కలుగును. ఈ ముని మహా కోప స్వభావం గలవాడు. ఆయన రాకుండా నేను భుజించిన నన్ను శపించును. నాకేమీ తోచకున్నది. బ్రాహ్మణ భోజనం అతిక్రమించరాదు. ద్వాదశి గడిలు మించిపోకూడదు. గడిలు దాటిపోయిన పిదప భుజించిన ఎడల హరిభక్తిని వదిలిన వాడనగుదును. ఏకాదశి నాడు ఉపవాసము నిష్ఫలమగును. ద్వాదశి విడిచి భుజించిన భగవంతునకు భోజనం చేసిన ద్వారా ద్వారాసునకు కోపం వచ్చును. అదియును కాక ఈ నియమము నేను అతిక్రమించిన ఎడల వెనుకటి జన్మమందు చేసిన పుణ్యములు నశించును. దానికి ప్రాయశ్చిత్తము లేదని ఆలోచించి బ్రాహ్మణ శాపమునకు భయము లేదు. ఆ భయమును శ్రీ మహావిష్ణువే పోగొట్టగలడు. కావున నేను ద్వాదశి గడిల్లో భోజనం చేయుటే ఉత్తమము. అయినను పెద్దలతో ఆలోచించుట మంచిదని సర్వజ్ఞులైన కొందరు పన్ కొందరు పంతులను రావించి వారితో ఇట్లు చెప్పెను. ఓ పండిత శ్రేష్ఠులారా, నిన్నటి దినమున ఏకాదశి ఒకటి చేసి నేను కటిక ఉపవాసం ఉంటిని. ఈ దినమున స్వల్పముగా మాత్రమే ద్వాదశి గడియలున్నవి. ద్వాదశి గడియల్లో నేను భుజించవలసి ఉన్నది. ఇంతలో నా ఇంటికి దూర్వాస మహాముని విచ్చేసిరి. ఆ మహామునిని నేను భోజనముకు ఆహ్వానించి అందులకు ఆయన అంగీకరించి నదికి స్నానార్థమై వెళ్ళి ఇంతవరకు రాకుండెను. ఇప్పుడు ద్వాదశి గడియలు దాటిపోవచ్చున్నవి. బ్రాహ్మణుని వదిలి ద్వాదశి గడియల్లో భుజింపవచ్చునా లేదా వ్రతభంగమును సమ్మతించి ముని వచ్చే వరకు వేచి ఉండవలెనా? ఈ రెండింటిలో ఏది ముఖ్యమైనదో తెలపవలసిందిగా కోరిన. అంతటా ధర్మజ్ఞులైన పండితులు ధర్మశాస్త్రమును పరిశోధించి విమర్శ ప్రతివిమర్శలు చేసుకుని దీర్ఘముగా ఆలోచించి, మహారాజా, సమస్త ప్రాణికోటులకు గర్భాహారములందు జఠరాగ్ని రూపమున రహస్యముగానున్న అగ్నిదేవుడు ఆకలిని పుట్టించి ప్రాణులు భుజించిన చతుర్విధాన్నమును పచనముగా వించి దేహేంద్రియములకు శక్తి నొసంగుచున్నాడు. ప్రాణవాయువు సహాయంతో జఠరాగ్ని ప్రజ్వరిల్లును. అది చెలరేగిన శుద్బాధ దప్పిక కలుగును. ఆ తాపము చల్లార్చవలెనన్న అన్నము నీరు పుచ్చుకుని శాంతపరచవలెను. శరీరమునకు శక్తి కలుగు చేయువాడు అగ్నిదేవుడు. దేవతలందరికంటే అధికుడైన దేవపూజ్యుడైనాడు. ఈ అగ్ని దేవులందరూ కూడా సదా పూజించవలెను. ఆ గృహస్థు ఇంటికి వచ్చిన అతిథి కదా జ ఏ జాతివాడైనను భోజనమిడువునని చెప్పి వనికి పెట్టకుండా తినరాదు. అందులోనూ వేద వేదాంగ విద్యా విశారదుడైన మహాతపస్శాలి అయిన సదాచార సంపన్నుడు అయిన దూర్వాస మహామునికి భోజనములకు పిలిచి వానికి పెట్టకుండా తాను భుజించుట వలన మహాపాపము కలుగును. అందువలన ఆయుక్షీణము కలుగును. దూర్వాసుడంతటి వానిని అవమానమరించిన పాపము సంప్రాప్తమగునని విష విషదపరిచిరి. చతుర్వింశాధ్యాయము ఇరవై నాలుగవ రోజు పారాయణ సమాప్తము. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం.